Hello friends, good morning. చూడండి, ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది ఒక నత్త పురుగు అనమాట. సో దాన్ని చూడగానే నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే ఒక ఎండిపోయిన ఆకేమో అనుకున్నాను. కానీ పర్టికులర్గా చూసినప్పుడు అది చాలా స్లోగా కదులుతుందనమాట. అప్పుడు కానీ నేను అది ఒక పురుగు అని ఐడెంటిఫై చేయలేకపోయాను. సేమ్ చూడ్డానికైతే ఒక ఆకునే అనుకుంటాము. సడన్గా అది కదిలే వరకు చూసినప్పుడైతే కొంచెం భయం అనేది అనిపించింది అనమాట. సడన్గా ఒళ్ళు అనేది ఇలా మనకి ఒక చిన్న జలదరిచ్చినట్టు అనిపించింది బాడీ అంతా. సో చూడండి, అది ఒక వే కోసం వెతుకుతూ ఉంది పాపం. నేనేం చేశానంటే దాన్ని దగ్గరికి ఇలా వీడియో తీశాను. ఇంకా ఒక ఆకుతోటి దాన్ని ఇలా తిప్పాను అనమాట. తిప్పితే చూడండి, దాని పొట్ట భాగంలో ఒక వైట్ కలర్లో ఉంది. కానీ అది వెంటనే మళ్ళీ రిటర్న్ అయిపోయింది అనమాట, పాకడం కోసం తిరిగిపోయింది. తర్వాత ఏం చేశానంటే దాన్ని ఒక ఆకు మీదకి ఎక్కించి ఒక చెట్టు మొదట దాన్ని వదిలేసాను అనమాట. సో ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటివి కనిపిస్తే మాత్రం పాపం వాటికి ఒక వే అనేది ఇవ్వండి, వాటిని చెట్టు మొదల్లో అలా వదిలేయండి. ఇది చూడటానికి సేమ్ జలగలాగా ఉంది ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట దాని బాడీ స్ట్రక్చరు. సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి నేను వీడియో తీశాను. సో ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. బాయ్.